అపోస్తలుడైన పౌలు ఎఫెసు సంఘానికి వెళ్ళాడు, ఎఫెసు పట్టణానికి. ఎఫెసు పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటిస్తే ఆ పట్టణంలో గొప్ప ఉద్యమం వచ్చింది. ఉద్యమం అంటే ఏమనుకుంటున్నారు మనం? ఉద్యమం అంటే మనం ఏమనుకుంటామంటే గట్టిగా పాటలు పాడడం, గట్టిగా చప్పట్లు కొట్టడం, లేకపోతే మంచి వాయిద్యాలు పెట్టడం, లేకపోతే పెద్ద పెద్ద జిగేలు జిగేలు లైట్లు పెట్టడం, పొగలతో కూడుకున్న లైట్లు పెట్టడం, ఇది ఉద్యమం అనుకుంటా. ఇది ఉద్యమం కాదు, ఉత్సాహం. అది ఉద్యమం అంటే ఏంటంటే ఇక్కడ రాస్తున్నాడు మార్పు రావటం. ఎఫెసీలో సువార్త ప్రకటిస్తే, ఎఫెసీలో పౌలు గారు సువార్త ప్రకటిస్తే ఆ సువార్త వలన అనేక మందిలో మార్పు వచ్చింది. ఎలాంటి మార్పు వచ్చిందో తెలుసా? విగ్రహారాధన చేయటం మానేశారు, విగ్రహాలు కొనటం మానేశారు. ఎంతలా మానేశారు తెలుసా? విగ్రహాలు అమ్ముకునే వ్యాపారాలు పడిపోయేంతలాగా మానేశారు.